ఇప్పుడు మనం ఇందాక లాబీలో ఆడినప్పుడు పెట్టేస్తే ఫస్ట్ ఎవరు చనిపోతారో అని.
ఏంది ఇప్పుడు అది పెట్టేసుకో.
మరి రెడీ ఉండు రివైవ్ ఇచ్చే కంటున్నావు.
సరే అయితే ఇప్పుడు అదే పెట్టు, ఎవరు పట్టు సత్తే వాళ్ళు నువ్వుగాళ్ళు. ఓకే
ఆహా, నేను అన్ఫాలో కొట్టుకోకుండా
రెడీనా?
అయితే నేనే ఫస్ట్.
నువ్వు.
అది మాకు తెలుసులే గణేష్, యూ నూబుగాడివి.
ఏంటి బ్రో అంత మాట?
ఎంపీ చిక్కిందిరా, ఎంపీ ఫైవ్. ఏనా కొడుకునే ఒకటి నా బట్ట నీ తల్లి.
ఏయ్ ఏయ్
లేదు లేదు, ఒకని కొట్టి సచ్చినా, ఒకని కొట్టినాక సత్
బాట్ బాట్
ఫస్ట్ ఫస్ట్ లో సచ్చిన
ఏ
బాట్
బాటగాడు
ఏ ఒకని కొట్టినాక సత్తే అది పందెం లేదు పోయి. ఫస్ట్ దిగుతానే సత్ సత్తేనే అది.
బాటు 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 అవన్నీ లేదు.
ఆ ఒక అంత సీన్ లేదు.
ఫస్ట్ ఎవరు చచ్చిపోతారు
ఒక కిల్లు కొట్టినా, ఒక కిల్లు కొట్టినాక సత్తే అది లెక్కలోకి రాదు నీకు.
అంత లేదు, అంత లేదు,
దిగిన వెంటనే కిల్లు కానీ కొట్టకుండా సత్తే అప్పుడు ఒప్పుకోలే బాటని.
అవన్నీ లేదు.
ఏయ్ ఏయ్ గణేష్, ఏయ్ ఏయ్ చచ్చిపో గణేష్, నిన్ను బాట అంటారు, ఒకరిని అనిపించుకోలేకున్నా.
నువ్వు బాట అంతే.
ఏయ్ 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 అమ్మాయి చచ్చిపోయలే చచ్చిపోయలే అమ్మాయి చచ్చిపోయలే.
బాటు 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 బాటు.
అమ్మాయి గణేష్ గాని బాట ఇప్పుడు రెడీగా ఉండండి. గణేష్ నానికి గణేష్ నువ్వు గాడు, గణేష్ నువ్వు గాడు, గణేష్ నువ్వు గాడు.
ఎంకరేజ్ చేసేది పోయి
లేదు గణేష్, నాలో ఒక ఎంకరేజ్మెంట్ విధానం ఉంది చూడు, అది చూస్తే స్క్వాడ్ని కొట్టేస్తావు, అందుకే నాకు అది ఇష్టం లేదు. మళ్ళీ నువ్వు ఏమనుకుంటావు, నేను మోటివేషన్ ఇవ్వడం వల్ల నువ్వు స్క్వాడ్ని కొట్టినా అని నీకు ఫీలింగ్ వస్తుంది.
అబ్బా ఎవ్వరి
సో ఆ ఫీలింగ్ నేను తట్టుకోలేను. ఎంతైనా నీ దమ్ముతోనే కొట్టగలగల నువ్వు.
అబ్బా, ఆహా,
సూపర్వే వేరే మచ్చా, మచ్చాగడ దేవుడు.
బొమ్మ నేను
రే లే ఓరా ఓరా లే
ఎస్సీబీ దేవుడు
లే నువ్వు నువ్వు ఉండప్పా, నువ్వు బాటగా నువ్వు ఆ చచ్చిపోలే చచ్చిపోతా ఎస్సీ చచ్చిపోతా చచ్చిపోలే నా కొడుకు చచ్చిపోలే నాకు ఈడంట.
చచ్చిపోడా?
లే చచ్చిపోలేడా వాడు, చచ్చిపోడు. నువ్వు చచ్చిపోతాడనద్దు గణేష్, నీకు మర్యాద దక్కదు, చచ్చిపోడాడు.
ఓ
పోరా మజా నువ్వు రివైవ్కి.
దేవుడను
ఎస్సీబీ నువ్వు దేవుడు ఎస్సీబీ పో ఎస్సీబీ, మా బతుకులతో ఆడుకోద్దు.
అదంతా లేదు.
గణేష్ దేవుడు అన్నాడు కాబట్టి
ఇప్పుడు నువ్వు రివైవ్ ఇస్తే
ఏ ఏ లే లే ఈవో ఇద్దరికి ఇద్దరికి వచ్చారు, వాడు వచ్చారు లే. సూపర్ రా బాగుంటుంది నీ తల్లి నువ్వుగా. ఎట్లా అండి వా అది Football ఆడదాం, ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళు ప్రో ప్లేయర్ రండి.
ఫుట్బాలా?
ఏంది ముందర పోయా?
ఇటు రండి, వేసుకో.
ఎనిమి రావాలా, ముగ్గురిని వేసేయాలి దేవుడా.
అప్పుడే నువ్వు అప్పుడే చేస్తావు.
రెడీనా? ఉండండి, సెంటర్లోకి తెస్తా మీరు వచ్చేలేపు.
ఏడ నేను వస్తానా?
నువ్వు యాడో అడగ తింటాను విరికన్ సావు, సెంటర్లోకి తెస్తాండ బాల్. టీమ్ టీము యా నేను గణేష్ నువ్వు స్కై.
Okay. Okay.
ఏ ఏంది గణేష్ బాటుగా అట్ట దొబ్బద్దు,
ఇక్కడికి వస్తుంది ఇప్పుడు.
అంత దూరం పోకూడదు, అది సెంటర్లో ఉండాలా. ఇప్పుడు పోండ్రా మీ టీంలోకి పోండి. లే ఉండండి పోయి నువ్వు లే. ఈ ఎట ఎట పుట్టినారా మీరు? ఉన్నారు రోజు సేపు.
ఇది ఇక్కడ, అది ఇక్కడే కొట్టాలా?
సర్లే ఇట్రా గణేష్. లే రెడీనా? లే నా బట్టలా ఉన్నాను రా ఉన్నాను రా. రే రే అరే అరే ఆ పిల్ల రానిరా, నువ్వు నా బట్టలారా?
నాదే ఒక గోల్, నాదే గోల్.
ఎట్ట నా కొడుకులు ఉన్నారా?
ఓయ్ నేనే గెలిచినా.
అమ్మయ్య యాదో గన్ను అమ్మయ్యా సార్లే.
నాకు త్రీ వచ్చా.
చూడు బాయ్, రెండు
నాలుగు గోల్.
సర్లే సర్లే ఇట్రా అండి, నలుగురు నిలబడండి.
రెండు పాయింట్లు.
స్టార్ట్ అన్నప్పుడు నేను గణేష్ ఒకటి నీ అబ్బ ఉండరా వాట్ ఓయ్ నాది గోల్, ఓయ్ అమ్మ నాది కాదు.
పద, ఎవరికి అది పదండి.
ఏ ఏ యాటికి పోదా? ఏది లేదు, అది యాటికి పోదు. నీ తల్లి లే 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 లే, ఇక్కడ ఇక్కడ మ్యాపే లేదు ఇక్కడ. గోల్ ఉండేది ఈడ, నెట్ ఉండేది ఈడ. నొక్కు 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 నొక్కు. ఒరా ఒరా ఒరా, అక్కడే నీకు నొక్కుతున్నావురా నువ్వుగా, అక్కడ ఏముందిరా
నాకు దక్కనిది ఎవరికి దక్కనివ్వను.
ఈ తల్లి.
అర్రే తూ, నాదే నాదే
మళ్ళీ నాదే.
నువ్వు నువ్వు నా బట్టలరా.
నాది నాదే
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఈసారి నాదే, ఈసారి నాదే, నాదే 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 నాదే.
నేను
ఏ
ఏయ్ ఏయ్ నూకు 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 goal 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 నాది నాది
ఏ, నేను వేసిన.
నాదే
నేను కూడా వేసింది.
నాదే. రాళ్ళతో మింగుతా అందరినీ. దుబ్బు దుబ్బు మన్నదే. పాయిపో సంకనాకండి, నేను ఇడుంటా రెడీగా, మీరు ఆడే ఉండండి.
పై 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 అర్జున్, నీ హెల్త్ పోతాంది చూసుకో.
హెల్త్ ముఖ్యం కాదు, గోల్ ముఖ్యం ఇప్పుడు. Goal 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 నాది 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 ఓ నాది.
నాది
తప్పుడు కూతురు కూతున్నావు నువ్వు. వేసుకోండి మళ్ళా నా బట్టలరా.
it's mine goal.
ఆడుంటే ఈడుంటారు, ఈడుంటే ఆడుంటారు ఏంద్రా. సార్లే పాడినా, ఇంకా ఎక్కువసేపు ఆడినాం. విన్ను నేనే, మీరు బాటగాళ్ళు. ముప్పై రెండు ముప్పై రెండు అది వేసినా నేను నెట్టులోకి ముప్పై రెండు సార్లు అంటే విన్ను నేనే.
అవా వేసేటాడు డెబ్బై రెండు సార్లు
ముప్పై రెండు సార్లు వేసినావా?
ముప్పై రెండు సార్లు వేసిండేది నేనే, గోల్ నాదే.
ఆడింది పది మ్యాచ్లు, దాంట్లో ముప్పై రెండు సార్లు గోల్ చేసినాడు.
ఆ ఊరోళ్ళు అట్టే ఆడతారులే మొండి. నువ్వు నువ్వు మాట్లాడద్దు నువ్వు పా మొండిదానా.
జూన్ ఇంకో స్టార్ట్ అయింది అబ్బో.
కుళ్ళు నీకు నేను గెలిచినా అని.
అబ్బో
నువ్వు ఎందుకు గణేష్ ఇంత మొండినా బట్టవి?
ఏమి
గోల్ నాది గణేష్, విన్ను నేను.
సరే సరే నువ్వే విన్లే.
ఎస్సీబీ గాడు కానీ మొండోడు గణేష్. ఏం మీరిద్దరూ మొండినా కొడుకులు, నేను ఒకనే మంచోన్ని, నేను ఎప్పటికీ మంచోన్ని.
నువ్వు కన్నా మొండోడివే.
స్కై ఇంకా ఇంకా నువ్వుది.
మేము మొండినా కొడుకు. రే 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 మచ్చా, మేము మొండినా కొడుకులం, నువ్వు దొంగనా కొడుకువి.
ఏంది
వా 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 what running what running
అయ్యో అదే
పోయింది పరువు మొత్తం పోయింది.
అయ్యో అమ్మో, మీరు నేను పంచులు వేసినప్పుడు నాకండి, వాడు పంచులు వేసినప్పుడు నాకదండి పరువు పోతుంది.
wipe out
పంచులు అయితే నవ్వే ఆడొస్తుంది.
కుక్క మగందానా. ఏం పర్లే, మేము నేను మేము లేస్తా అడ్డం ఆటోమేటిక్గానే అవుతారు మా సబ్స్క్రైబర్లు. మయ్యా ఇట్రండి ఇట్రండి ఇట్రండి, కుప్పలు కుప్పలు అంటారు.
bro.
అయ్యో కొట్టుకున్నాను కొట్టుకున్నాను కిలోలు.
అయిపోయింది అయిపోయింది.
నువ్వు ఎక్కడున్నావు? నాకు కనిపెట్టుకో కనిపెట్టలేదు.
ఓర నా కొడక ఉండరా వా.
అమ్మయ్యా అబ్బా సాయిరామ్, నాకు ఆ టోకెన్ వస్తలేదు.
పండబెట్టి
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
మళ్ళీ అక్కడే దిగుతున్నా నా పంతాన్ని.
ఇస్తారా?
మయ్యా వద్దులే, టీం మొత్తం ఉంది.
ఏ
ఎస్సీబీ ఉన్నట్లే.
ఆగిపోయింది.
రారా మచ్చా, ఏంది నువ్వు భయపడుతున్నావు? సిగ్గు లేదు మచ్చా నీకు.
నాకు సావాలని లేదు, ఫస్ట్ నువ్వు వాళ్ళు వస్తా నేను. అమ్మయ్య ఇంకా ఆడే ఉన్నారా నా బట్టలు. ఒరా నువ్వేంటి గెలుక్కుంటేవరా నా కొడక, నా దగ్గర లాంగ్ రేంజ్ కానీ లేదు.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఫుల్ డ్యామేజ్ ఫుల్ డ్యామేజ్ వాడు వాళ్ళ దగ్గర ఉండేవాడు.
వాళ్ళ దగ్గర రోడ్డు ఉన్నాడు అనుకుంటివే, ఫుల్ డ్యామేజ్ అంటాడు. ముగ్గురు ఉన్నారాడ.
కావచ్చు.
నీ దగ్గర కూడా వచ్చి చూడు, వాని కొట్టు ఫస్ట్. బ్యా గుద్దే అబ్బా గ్యాల దగ్గర పోయబడే వస్తున్నా గణేష్, నిన్ను కాపాడడానికి నేను వస్తున్నా. నా కొడక్క మా టీమేట్ అన్న ఏంది అన్ని బడి అట్లే పడే. ఇదేంది ఇది? ఇది ఎక్కడ చూడలే నేను.
రా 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 ఎస్ఆర్బి రా ఎస్ఆర్బి.
ఏంది వచ్చేది? వెనకాల కొడతాడు గణేష్, నా దగ్గర హెల్త్ లేదు. అయిపోతుంది ఉండు ఇంకా ఉన్నావా?
ఉండా ఉండా ఉండా.
నీకోసం నిన్ను బతికించడానికి అంత దూరం నుంచి వచ్చినా, అది నా యొక్క గొప్పతనం.
మంచోళ్ళన్నా మీరు.
ఎస్ఆర్బి అండ్ ఎస్సిబి ఇచ్చిన ప్రాణం ఇది. అంత ఈజీగా వెళ్ళిపోతుంది.
ఎస్ నువ్వు బిస్కెట్లు అంటే అమ్మయ్యా.
అదే ఇప్పుడు ఎస్ఆర్బిది అయిపోయింది పానం.
ఓసి నీ పాపిష్టి మగ, నా టీమేట్ డ్యామేజ్ అయితే కనికరించకుండా నేనైపోతే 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 నేనైపోతే
అమ్మయ్యా
లేదు. ఈ ఎస్ఆర్బి చావడు, ఈ ఎస్ఆర్బి అమరుడు.
ఇవే
పదా గణేష్, పోదాం పదా యుద్ధానికి. యుద్ధం తథ్యమైతే కత్తి కన్నీళ్ళు పెట్టినా వదలకూడదు. ఇద్దరు ఎంట పడుతున్నారు, ఆపితే పన్నా పెడతారు, ఆపద్దు నువ్వు పా. నువ్వు ఆపకుండా పని పెట్టారనుకో అది వేరే విషయమా.
అదే
నన్ను ఎందుకు కొడతారు అప్పుడు మీరు?
చెత్త నా కొడుకు వెనకాల నుంచి కొట్టినాడు, దమ్ముంటే ముందరికి రారా చూసుకుందాం.
అయ్యా ఇప్పుడు చికెన్ బిర్యానీ తినకపోయినా తిన్నంత సంతోషంగా ఉంది.
వాటి ముఖం నాన్న, టీమేట్ సత్తే పైగా ఈ ఎస్ఆర్బి సత్తే చికెన్ బిర్యానీ తిన్నంత సంతోషంగా ఉందని కోరుకుంటావా?
ఎస్సిబి is there.
చిచ్చి చిచ్చి. చూడండి ఫ్రెండ్స్ ఎట్టా టీమేట్లు ఉన్నారో నాకు.
చికెన్ బిర్యానీ అన్ని తిన్నట్టు అంత సంతోషం.
ఉంది ఇక్కడ ఎస్సిబి ఉన్నాడు, భయం ఎందుకు?
సర్లే సర్లే రివైవ్ ఇస్తాడు మా ఎస్సీబీ ఏందనుకుంటే, వాడంత ప్రో ప్లేయర్ లేడు మన టీంలో ఎవరు. పోరా మావా
బిస్కెట్.
Cream biscuit.
నేను పోవాయి.
పో. రే అట్ట కాదురా మచ్చా, లైక్లు ఎక్కువ వస్తాయిరా నువ్వు ఇస్తే బిరికను పో.
ఎస్సిబి మనం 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 ప్రోగ్రామ్.
మనం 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 రామపురం ఈపో.
రామాపురమా కమలాపురం?
కాంతక్క నువ్వు గమ్మనుండే. ఈరమామ భైరవా ఈడోడు అడగ తినేవాడు ఈ అంటే ఎక్కుతాడు. అయిపోయా అయిపోయా స్కై అయిపోయా, హెల్త్ హెల్త్ తగ్గుతుంది, అయిపోయా అయిపోయా, సంతోషంగా ఉంది మనసు
అది నోరా ఇంకేమన్నా?
నాది.
నెంబర్ ఎస్సిబి ఎస్సిబి జల్దీ రా, వెహికల్ ఉంటే నీ కాడ వచ్చే కవర్ లో ఉన్నా,
రే నాకు తిరుగుడు.
ఏడరా నన్ను అడుగు, నేను వస్తాను, నేను నీ దగ్గరలోనే ఉన్నా, అడుగు.
కవర్ లో ఉన్నా వచ్చి ఇవ్వండి జల్దీ రివైవ్ బతుకుతా.
అట్ట కాదు, అట్ట అట్టిస్తే రాను నేను, మడతనంగా అడుగు.
ఎస్ఆర్బి ప్రో ప్లేయర్ ఎస్ఆర్బి కాకంటే టీమ్ లో ఎవరున్నారు ఎస్ఆర్బి కాపాడండి.
అది మాకు తెలుసు అమ్మయ్యా,
అమ్మ
నీకోసమే వత్తంటే నీకోసమే వత్తంటే సచినే. చూ
అంత లేదు అంత లేదు.
దానా రా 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 రా, చచ్చిపోలే ఈడు, సావల్లా సావల్లా.
రా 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 రా.
చింటపాక డమ్ డమ్.
అయిపోయలే, ఎస్సీబీ అయిపోయా. వాడు నా కొడుకు కారు ఎక్కుతానేమో, ఎక్కితే పారిపోతాడు. తూ ప్యా తూ, ఎనిమిని చూసి ఎనిమికి వెన్ను చూపించి పారిపోతున్నావరా. చీ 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 చీ, మగాడిగా ఎలా పుట్టేవరా నువ్వు? సన్యాసం ఎత్తుకోరా నా కొడక.
ఆ.
బా దిగరా కుట్టేకి, పౌరుషం పుంజుకొచ్చింది బిడ్డకు, చచ్చిపోతాలే చచ్చిపోయగలే అదే. ఇట్టా టైంలో పౌరుషానికంటే ప్రాణాలు ముఖ్యం బిగులు. ఇంకోసారి ట్రై చేయొద్దు ఎవడైనా రెచ్చగొడితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ సెట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ సెట్ చేసుకోండి ఫ్రెండ్స్.